అందరికీ నమస్తే. ఈరోజు నేను పనిచేసే పోలీస్ స్టేషన్ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. కొత్తగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి వెళ్ళి నాది మొదటి వీడియో. బయటికి వెళ్ళే టైం లేక ఇక్కడ మనకి ఎక్కడ ప్లేస్ ఉంటుందో తెలియక నేను ఇక్కడి నుంచి తీస్తున్నాను. వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. భారత రాజ్యాంగం మనది, మనందరం దీని గురించి తెలుసుకోవాలి. ఈరోజు 219 ఆర్టికల్ గురించి స్టార్ట్ అవుతుంది. భారత రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే, ఒక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తుల యొక్క ప్రమాణ స్వీకారం గురించి చెప్తుంది. మరి వీళ్ళను రాష్ట్రపతి నియమిస్తాడు, కానీ ప్రమాణ స్వీకారం మాత్రం ఆ రాష్ట్ర గవర్నర్ సమక్షంలో చేస్తారు. ప్రధాన న్యాయమూర్తి తప్పకుండా గవర్నర్ సమక్షంలోనే చేయాలి. ఇతర న్యాయమూర్తులు వచ్చేసరికి గవర్నర్ సమక్షంలో చేయొచ్చు, లేకుంటే ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో కూడా ప్రమాణ స్వీకారం చేయొచ్చు అని 219 ఆర్టికల్ చెప్తుంది. 220 ఆర్టికల్ ప్రకారం వీళ్ళు రిటైర్ అయిన తర్వాత న్యాయవాద వృత్తి మళ్ళీ ఒకవేళ న్యాయవాదిగా ప్రాక్టీస్ చేయాలంటే ఎలా ఉంటుంది అనేది ఒకటి చెప్తుంది. దీని ప్రకారం వీళ్ళు రిటైర్ అయిన తర్వాత ఏ కోర్టులో పనిచేస్తారో ఆ కోర్టులో న్యాయవాద వృత్తి చేపట్టొద్దు. వాళ్ళు పనిచేయని కోర్టులో కావచ్చు, హైకోర్టులో కావచ్చు, లేదా సుప్రీంకోర్టులో పనిచేయొచ్చు అని మనకు 220 ఆర్టికల్ చెప్తుంది. అంటే తెలంగాణలో ఒక హైకోర్టు న్యాయమూర్తిగా చేసిన వ్యక్తి ఆ తెలంగాణ హైకోర్టులో కానీ లేకుంటే దాని కింది స్థాయి కోర్టులలో, తెలంగాణలో డిస్టిక్ కోర్టులు ఉంటాయి, అక్కడ ఎక్కడ కూడా పనిచేయొద్దని ఈ ఆర్టికల్ చెప్తుంది. 221 ఆర్టికల్ ప్రకారం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తుల యొక్క జీతభత్యాల గురించి చెప్తుంది. దీని ప్రకారం వీళ్ళకి ఎంత జీతం ఉండాలి, ఎంత అలవెన్స్ ఉండాలని చెప్పేసి పార్లమెంటు నిర్ణయం చేస్తుంది. దాని ప్రకారం వీళ్ళకి జీతాలు వస్తాయి. అయితే జీతం మాత్రం ఏ రాష్ట్రంలో పనిచేస్తారో ఆ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. పెన్షన్ వచ్చేసరికి అంటే రిటైర్ అయిన తర్వాత వాళ్ళ పెన్షన్ మాత్రం కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది అని చెప్పేసి మనకు 221 ఆర్టికల్ చెప్తుంది. 222 ఆర్టికల్ ప్రకారం ఈ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కావచ్చు, న్యాయమూర్తులను కావచ్చు బదిలీ చేసినప్పుడు రాష్ట్రపతి పాటించాల్సిన కొన్ని సూచనల గురించి చెప్తుంది. అంటే కొలిజియం సిఫారసుకు అనుగుణంగా వాళ్ళను ఫస్ట్ నియామకాలు చేయాలి. దాంతోపాటు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరిని తీసుకొని గుజరాత్ రాష్ట్రానికి పంపిస్తారనుకో, తెలంగాణ హైకోర్టును సంప్రదించాలి. అదేవిధంగా గుజరాత్ హైకోర్టును సంప్రదించిన తర్వాత వాళ్ళ బదిలీలు చేపట్టాలి అని చెప్పేసి మనకు 222 ఆర్టికల్ క్లియర్ గా చెప్తుంది. So thank you for watching. Thank you, thank you, thank you.